Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, నీతి సమాధానము కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందున ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. నీతి నిబ్బరమును కలుగు చేస్తుంది అనేటువంటి మాటను తెలియచేస్తా ఉన్నాడు. దేవుడు తన బిడ్డలతో మాట్లాడుతూ నీతి రాజు పరిపాలన చేస్తున్నాడు, తన ప్రభుత్వాన్ని చేస్తున్నాడు, న్యాయమైనటువంటి పరిపాలన జరుగుతుంది. ఆ వారి జీవితాలు ఈ రీతిగా ఉంటే నీతి వలన వారు స్థిరపరచబడతారు, వారి యొక్క నివాసాలు స్థిరపరచబడతాయి అనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ వారు చక్కని ఆశ్రయాలు కలిగి జీవిస్తారు. నిమ్మళము, నెమ్మది, సమాధానము అక్కడ ఉంటుంది అనేటువంటి విషయాన్ని భక్తుడు తెలియచేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, చాలాసార్లు మన ప్రవర్తన, నీతి అనేటువంటిది ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. ప్రవర్తనను బట్టి మనం చూస్తే యోసేపును గూర్చి అతడు నీతిపరుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీతిపరుడని అతన్ని గూర్చి వ్రాయించాడు. మరియను విడనాడకుండా అతడు ఏం చేశాడు? ఏంటి ఈ అమ్మాయి ఎట్లా చేసింది అని అనుకోవాలి, కానీ అతడు అలా లేదు. పరిశుద్ధాత్మ దేవుడు అతనితో మాట్లాడిన తర్వాత ఆమెను చేర్చుకొని ఆమెతో తన యొక్క బిడ్డను జన్మించే వరకు, క్రీస్తుని జన్మనిచ్చే వరకు కూడా వారిద్దరూ కలిసి జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమెను చేర్చుకున్నాడు ప్రధానమైన. అందుకనే అతడు నీతిమంతుడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా నీతి అనేటువంటిది ప్రవర్తనను సూచిస్తూ ఉంది. మన ప్రవర్తన ఏ రీతిగా ఉంది, మనం ఏ రీతిగా జీవిస్తూ ఉన్నాం. దేవుని మందిరంలో ఒకలాగా, మన ఇంటి దగ్గర ఒకలాగా జీవిస్తే అది నీతి ప్రవర్తన కానే కాదు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన సంగమా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మనము వాక్య ప్రకారంగా జీవించడానికి, వాక్యాన్ని అనుసరించి నేను ఈ రీతిగా ఉన్నానా లేదా అని సరిచూసుకోవడానికి మనల్ని మనం ఎప్పుడైతే పురుకొల్పబడతామో, మనల్ని ఎప్పుడైతే మన వాక్యపు వెలుగులో మన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉంటుంటామో దేవుని కార్యాలు మనం చూస్తాం. దేవుని ఉన్నతమైనటువంటి వాగ్దానాల్ని మనం స్వతంత్రించుకుంటాం. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపకు మనం పాత్రులవుతాం. కనుక దేవుని కృప, కాపుదల, భద్రత, క్షేమం నీకు కలవాలంటే ఆయన నీ యొక్క నివాసములో, నీ యొక్క గృహాల్లో నెమ్మది, సమాధానము, సంతోషం ఉండాలంటే నీవు నీతిగా, యథార్థంగా జీవించాలి. యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు కలగదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక యథార్థంగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు, నీతిగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఆనందాన్ని ఇస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా.
కనుక నువ్వు నీతిగా యథార్థంగా నువ్వు నడుచుకుంటూ దేవుని సన్నిధిలో నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించి బలపరిచి నిన్ను నడిపించేటువంటిదిగా ఉంది, నీ జీవితాన్ని కట్టేటువంటిదిగా ఉంది అనేటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించాలి అనేటువంటి విషయాన్ని నేను మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక నీతిగా మనం ఉన్నప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాము, మన నివాసాల్లో సమాధానం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మన జీవితాల్ని ప్రభువుకు అప్పగించుకుని యథార్థముగా నీతిగా మనం నడుచుకున్నప్పుడు దేవుని కృపకు మనం పాత్రులై ఉన్నతమైనటువంటి కార్యాలు మనం అనుభవిస్తాము అనేటువంటి విషయాన్ని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నాం. విత్తబడిన మాటలు నీరు కట్టండి, కొద్ది మాటలు మా వెనుకల్లో దీవించి నీ కృపలో వరదలు చేయమని, సమస్త మహిమ మీరే పొందుకొనండి. అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధిని మాతో ఉంచి నడిపించుమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.